వరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభువుకి చందనోత్సవం నాడు అక్షయ తృతీయ నాడు నిజరూప దర్శనమైన తర్వాత తొలి విడత చందన సమర్పణమైనది. వైశాఖ పూర్ణిమ నాడు రెండవ విడత చందన సమర్పణమైంది. రేపు 22వ తారీఖు శనివారం నాడు మూడవ విడత చందన సమర్పణం జరగనున్నది. దాన్ని పురస్కరించుకొని ఇవాటి రోజున చందనం తీయడం అనేటువంటి చందనం సమకూర్చుకోవడం కోసం, సేకరించడం కోసమని చందనం అరగతీత కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాయి. ఇవాళ సుమారుగా ఒక 20 మంది శ్రీకార్యపరులు పవిత్రమైనటువంటి ఆ స్వభావంతో, పవిత్రమైనటువంటి ఆ వాతావరణంలో ఉష్ణీషాల్ని కట్టుకొని వాళ్ళు స్వామివారి యొక్క తిరుమేనిని అలంకరించేటువంటి ఈ చందనాన్ని వారు చాలా శ్రద్ధ ఆసక్తులతో జాగరూకతతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇంకొక విశేషం ఏంటంటే పరమాత్మ సర్వ ఆత్మకుడు అని చెప్పడానికి ఆ నిరూపకమైనటువంటి అవతారం నృసింహావతారం. ప్రహ్లాదుడు ఇందు గలడందు లేడని సందేహం వలదని చెప్పాడు కదా. అలాగా ఇప్పుడు కానీ మీరు గమనిస్తే ఈ తీసేటువంటి చందనపు ముద్దలలో కూడా నృసింహాకృతి మనకి భాసిస్తూ ఉంటుంది. ఇది ఒక విశేషమైనటువంటి కార్యక్రమం. ఏది చూసినా భగవదాత్మకం అనేటువంటి సిద్ధాంతాన్ని మనకి ఇది నిరూపింపచేస్తోంది, నిరూపకంగా ఉంది. చేత ఈ పవిత్రమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది, సేవించండి. ఈ పవిత్రమైనటువంటి చందనం స్వామి తిరుమేన సమర్పించబడుతోంది. దానిని మనం ప్రసాదంగా స్వీకరిద్దాం.